ఎందుకంటే ఏ కుటుంబంలోనైనా పుత్రశత్రు రపండిత అన్నారు. పితాచ రుణవాన్ శత్రు పుత్రశత్రు రపండిత. ఆధునిక కాలంలో కూడా గుర్తించుకోవలసిన మాటలు ఈ రెండు కూడా. ఏ తండ్రైనా కొడుకులకో కూతుళ్ళకో ఆస్తులు ఇవ్వకపోతే పర్వాలేదు, ఆయన ఖర్చుల దృష్ట్యా ఆయన పరిస్థితుల దృష్ట్యా ఆయన ఇవ్వలేకపోవచ్చు. అప్పులు మిగిల్చి వెళ్ళకూడదు. ఆ అప్పులేవో తానే తీర్చి వెళ్ళాలి. పిల్లలకి ఆ అప్పుల భారం మిగలకూడదు. వీళ్ళని పెంచడానికి చదివించడానికి ఆ అప్పులు అయి ఉండొచ్చు, అయినా తల్లిదండ్రుల బాధ్యత ఏమిటంటే ఆ అప్పులు వాళ్లే తీర్చాలి. పిల్లలకి అది భారం కాకూడదు. ఎందుకంటే వీళ్ళ బతుకులు ఎలా ఉంటాయో తెలియదు. అందులో ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చాక పరిస్థితి ఎలా ఉందంటే 45 ఏళ్ళు 50 ఏళ్ళు ఉద్యోగాలు పోతున్నాయి. ఏ రోజు ఉద్యోగానికి గ్యారంటీ లేదు. ఏదో దినదినగండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టుగానే ఉన్నాయి ఈ ఉద్యోగాల పరిస్థితి చూస్తే. ఇది ఇరుగేదో పోస్ట్ మ్యాన్ ఉద్యోగం వచ్చినా జీవితాంతం బతికేవాడు సుఖంగాను, 3,000 30,000 వేరే విషయం. ఇప్పుడు ఏమి జనరల్ మేనేజర్ ఉద్యోగం వచ్చినా సరే శాశ్వతం కాదండి. ఎప్పుడు తీసేస్తారో తెలియదు, ఎందుకు తీసేస్తారో తెలియదు.